అఫ్కోర్స్ చెప్పినంత తేలిక కాదు కోపం అనేది. ఆ మధ్య నాబోటి ఆయన ఒక ఆయన ఉపన్యాసం చెప్పడానికి వచ్చాట. ఇలాగే గుంతకల్లో పిలిచారు, మంచి సీట్ వేశారు, కూర్చోబెట్టారు. ఆయన ఉపన్యాసం మొదలు పెడుతూ, నాయనలారా, ప్రపంచంలో అన్నిటికంటే ప్రమాదం కోపం. కోపాన్ని జయించండి, శాంతంగా ఉండండి. నేను పాతిక సంవత్సరములు తపస్సు చేసి కోపం జయించాను అన్నాడు. అనగానే ఇలాంటి పాప లేచింది. ఆ పాప లేచి కళ్ళజోడు ఇలా సర్దుకుని, గురువుగారండి గురువుగారండి, కోపాన్ని అంత తేలిగ్గా జయించవచ్చు అన్నమాట అనగానే, అవునమ్మా నేను పాతికేళ్లు తపస్సు చేసి కోపాన్ని జయించాను అన్నాడు. ఏమండి నిజంగానే మీరు కోపాన్ని జయించారా అది మళ్ళీ ఈ పిల్ల. అవునమ్మా పాతికేళ్లు తపస్సు చేశాను, కోపాన్ని జయించాను అన్నాడు. గురువుగారు మనలో మన మాట, మీరు నిజంగానే కోపాన్ని జయించారా అంది మళ్ళీ తిన్నగా ఉండగా. అని ఇలా చూశానా, నేను కోపాన్ని జయించాను అన్నాడు. గురువుగారు మీరు నిజంగానే కోపాన్ని జయించారా అంది. లా గోపద కొడతాను, ఏమనుకుంటావు, ఇందాక చూస్తున్నా నేను పాతికేళ్ళు తపస్సు చేసి కోపాన్ని జయించాను అంటూ అంటే నిమిషానికి ఒకసారి కోపాన్ని జయించారా కోపాన్ని జయించారా అంటావా, మళ్ళీ మాట్లాడితే చర్మం ఒలిచేస్తాను, నేను పాతికేళ్ళు తపస్సు చేసి కోపాన్ని జయించాను అన్నాడు ఈయన. ఇలా ఉంటాయి మన లక్షణాలు. కాబట్టి ఎన్నాళ్ళు తపస్సు చేసినా కోపాన్ని జయించడం అంత తేలిక కాదు. నేను కోపం మహాభయంకరం అని చెప్పాను కదా, పూర్తిగా జయించడం కష్టం, కానీ వీలున్నంత వరకు అనవసరమైన కోపం తెచ్చుకోకూడదు. ఇప్పుడు రాముడికి కోపం ఉన్నది, కానీ రాముడు ఏం చేస్తాడు? సాధారణముగా కోపం తెచ్చుకోడు. ఎప్పుడైనా రావణుడో కుంభకర్ణుడో ఇలాంటి పాపాత్ములు వచ్చినప్పుడు మాత్రం ఏం చేస్తాట? కోపాన్ని ఆవేశింప చేసుకుంటాడు, తెచ్చుకుంటాడు. ఎవనికి కోపం వస్తే దేవతలు కూడా భయపడతారో అతడెవడు అని అడిగితే అప్పుడు నారదుడు వాల్మీకితో, రాముడు అటువంటి వాడు, ఆయనకి కోపం రాదు, కానీ కోపం తెచ్చుకుంటే దేవతలు వణికిపోతారు అన్నాడు ఆయన. చూసారా, ఆయన శాంతంగా ఉన్నాడండి. సముద్ర తీరం దగ్గరకు వచ్చాడు. సముద్రాన్ని దాటి లంకా నగరానికి వెళ్ళాలి. అందుకని అక్కడ దర్భలు పరుచుకుని మూడు రోజుల పాటు ఆ దర్భల మీద పడుకుని సముద్ర నాకు దారి అని ప్రార్థిస్తే ఆయన దారి ఇవ్వలేదు. లోకక్షేమం కోసం రావణుణ్ణి వధించటానికి సముద్రం దాటి అవతలకి వెళ్ళడం కోసం ప్రార్థిస్తే ప్రత్యక్షమవ్వవా అని వెంటనే ఎక్కడ నా ధనుస్సు, ఈ సముద్రం అంతా నాశనం చేస్తాను అని బాణం ఎక్కుపెట్టగానే దెబ్బకి సముద్రుడు వణికిపోయి రెండు చేతులు జోడించి కాళ్ళబేరానికి వచ్చాడు. అలా ఉండాలి కోపం అంటే. చీటికి మాటికి కోపం వస్తే వాడు పట్టించుకుంటాడు. మా చిన్నప్పుడు నేను ట్యూషన్స్ చెప్పే రోజుల్లో ఒక టీటీడీ కళ్యాణ మండపం ఉండేది అక్కడ సరిపల్లిలో.
ఆ కళ్యాణ మండపానికి ఒక మేనేజర్ గారు ఉండేవారు. ఆ మేనేజర్ గారికి ఇద్దరు కొడుకులు, ఒక భార్య, ఒకే భార్య, ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు నా దగ్గర టెన్త్ క్లాస్ చదువుకున్నాడు. ఆ ఇంటికి వెళ్ళగానే ఆయన ఎప్పుడు ధుమధుమలాడుతూ ఉండేవాడు. దుర్వాసుడు, విశ్వామిత్రుడు మొదలైన వాళ్ళందరూ ఆయన రూపంలో పుట్టారు. రాగానే గురువుగారు వచ్చారు ట్యూషన్ చెప్పడానికి. వరి దరిద్రుడా, నికృష్టుడా అని కొడుకు తెగ తిట్టాడు ఓ పది నిమిషాలు. ఎంతలో చిన్న కొడుకు వచ్చి నాన్న అంటే ఊరుకో అని మళ్ళీ వాడిని తిట్టాడు. ఎంతలో భార్య, ఎవడు గురువుగారు పాఠం ఏం చెబుతారు, మీరు పావు గంట క్లాసు తీసుకున్నారు కదా అంటే, నీ మొహం తగలయ్యా, అసలు నీకు ఎప్పుడో విడా విడా విడాకులు విడాకులు ఇవ్వాల్సింది అన్నాడు. ఆవిడ ఏముందో తెలుసా, ఆ పిచ్చి ఆయన అలాగే వాగుతాడు, గురువుగారు మీరు పట్టించుకోకుండా ఆ గదిలోకి వెళ్ళి పాఠం చెప్పండి అది. ఏమైపోయింది, పరువు పబ్లిక్లో పోయింది. రోజు భార్య మీద